కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓట్లు వేస్తే ప్రజలను నట్టేట ముంచిందని హరీష్ రావు విమర్శించారు. రైతులకు రుణమాఫీ, రైతు భరోసా, పంటలకు బోనస్ ఇవ్వడంలో కాంగ్రెస్ సర్కార్ విఫలమైందని దుయ్యబట్టారు. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో కాంగ్రెస్ నేతలు గ్రామాల్లో తిరగలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. బీఆర్ఎస్ హయాంలో పల్లె ప్రగతి కోసం ప్రతి నెల నిధులు వచ్చాయని, ఇప్పుడు ఆ నిధులు బంద్ అయ్యాయన్నారు. గ్రామాల్లో ఎక్కడికక్కడ చెత్త నిలిచిపోయి రోగాలు పెరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల దృష్టి మరల్చడం తప్ప పరిపాలన గాలికి వదిలేశారని హరీష్ రావు మండిపడ్డారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్, రియల్ ఎస్టేట్ను సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ నాశనం చేసిందని దుయ్యబట్టారు.
41 లక్షల మంది రైతులకు రుణమాఫీ అయ్యేది ఉంటే ఇప్పటికి 21 లక్షల మందికే అయింది. ఇంకా 20 లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు. సగానికి సగం రుణమాఫీ కాలేదు. కానీ రుణమాఫీ అయిపోయిందని చెప్పి నువ్వు డొల్ల ప్రకటనలు చేసి రైతులను అయోమయానికి గురి చేస్తున్నావు. 30 రోజులైతే వానకాలం పంట ముగుస్తుంది. ఇప్పటిదాకా రైతు బంధు డబ్బులే లేను. రైతు బంధు డబ్బులను రుణమాఫీకి వాడి రైతు బంధును ఎగబెట్టేసినావు నువ్వు. ఎప్పుడు ఇస్తావు రైతు బంధు? బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే రైతు బంధు డబ్బులు విడుదల చేయండి. కోతలు లేకుండా రైతు బంధు విడుదల చేయండి. రుణమాఫీని ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం 31,000 కోట్ల రుణమాఫీని పూర్తి చేయండి అని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.